Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి పెరుగు వడ. పెరుగు వడలు ఈ విధంగా చేసుకున్నారంటే వడలు పెరుగును లోపలి వరకు పీల్చుకొని మెత్తగా స్పాంజ్ లాగా వస్తాయి. అంతేకాదండి, ఎంతో హెల్దీ అయిన ఈ పెరుగు వడల్ని ఈవెన్ మనం బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ ఒక్క పెరుగు వడలు చేసుకుంటే చాలా, ఇంకా ఇడ్లీ దోశ ఇవేం అవసరం లేదు, కడుపు నిండా తృప్తిగా తినేయవచ్చు. సో ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 5-6 అవర్స్ ఉద్దిపప్పును నానపెట్టుకుందాం. నానపెట్టుకున్న తర్వాత వాటర్ అంతా వడగట్టేసి మిక్సీ జార్లోకి తీసుకొని
ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 3 పచ్చిమిర్చిని, కొద్ది సాల్ట్ని వేసుకొని
కొద్దంటే కొద్ది వాటర్ని అప్పుడప్పుడు జస్ట్ జీలకరించుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే అలాగే వేసేసుకోండి వడలు. కాకపోతే కొద్దిగా ఆనియన్ను, కొత్తిమీర, మిరియాలు వేసుకున్నామంటే మనకి వడలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. కొంతమంది అయితే ప్లెయిన్గానే ఇష్టపడతారు. ప్లెయిన్గా ఇష్టపడేట్టుకుంటే అలాగే వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు వడల్లోకి మనం మజ్జిగను తయారు చేసేసుకుందాం. ఒక హాఫ్ లీటర్ పెరుగును ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా ముంటలు ఏమీ లేకుండా గరిటతో అలా తిప్పేసేయండి. ఇందులోకి పోపును పెట్టేసుకుందాం. పోపులోకి జస్ట్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా ఆనియన్ వేసుకొని కొద్ది పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయినా వేసుకోండి, నో ప్రాబ్లం. ఆల్రెడీ అదంతా వేసి పెరుగు వడల్లోకి ఎంత స్పైసీ ఏం అవసరం లేదని నేనైతే సింపుల్గా పోపును పెట్టేస్తున్నాను. ఇలాగే వేసుకుంటేనే బెటర్గా ఉంటుంది. జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకొని, తక్కువ సాల్ట్నే వేసుకోండి, వడల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి ఇక్కడేం సాల్ట్ ఎక్కువ అవసరం లేదు. ఈవెన్ ప్లెయిన్ కర్డ్లోకైనా మనం వడలు వేసేసుకోవచ్చు. కొద్ది టేస్టీగా ఉండాలని జస్ట్ పోపును పెట్టుకున్నాం అంతే. చూడండి, వడలు ఈ విధంగా ఒక ప్లెయిన్ కవర్ని తీసుకొని జస్ట్ వాటర్ని తడుపుకుంటూ అలా హోల్ను కూడా పెట్టేసుకోండి. బాగా కాలుతుంది, అందువల్లే హోల్ని పెడతారు. లుక్ వైజ్ కూడా గుడ్గా ఉంటుంది కదా, అందుకని అలా హోల్ పెట్టుకుంటారు. దాని మించి ఇంకేం లేదండి. బాగా కాలుతుంది కూడా. కొద్ది కాలిన తర్వాత అలా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. జస్ట్ వన్ టైం తిప్పు వేసుకున్నామంటే అంతే, కాలిపోయింది. ఈ కలర్లో ఉండే వరకు చూసుకొని తర్వాత తీసేసుకుందాం. మరీ ఎక్కువ కాలనివ్వకండి, జస్ట్ మీడియంగా కాలితే సరిపోతుంది. పెరుగు వడల్లోకి మరీ ఎక్కువ కాలిందంటే అంత కరెక్ట్గా ఉండలేదు. ఈ విధంగా మీడియంగా కాలేలాగా చూసుకోండి. చూడండి, వడలైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెరుగు వడను తయారు చేసేసుకుందాం.
ముందుగా రెడీ చేసుకున్న ఈ పెరుగును తీసుకొని ఈ పెరుగులోకి ఈ వడల్ని 1 by 1 వేసేసుకుందాం. మునిగేలాగా అలా ప్రెస్ చేయండి వడల్ని.
వడలు వేసుకున్న తర్వాత ఆ వడల పైన కూడా ఈ పెరుగును మునిగేలాగా అలాగా వేసుకుందాం. మీకు ఇష్టమయ్యేట్టుగా ఉంటే ఇందులోకి షుగర్ని ఒక 2 స్పూన్స్ వేసుకోండి. నేనైతే షుగర్ వేసుకుంటాను, మా ఇంట్లో వాళ్ళు షుగర్ వేస్తే బాగా లైక్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. తీపి వడలు కూడా అంటుంటాం కదా, కొంతమంది అలాగే ప్లెయిన్గానే లైక్ చేస్తారు. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. చూడండి, తర్వాత ఒక 2 అవర్స్ అలా నానపెట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా నానిందో వడలు, చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా వచ్చింది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత మంచిగా వచ్చింది వడలు. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగా లైక్ చేస్తారు ఇంట్లో అందరూ.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.